అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే డిఎస్సికి సంబంధించి టెట్ మార్కులకు సంబంధించి అంటే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సీటెట్ మార్కులు కన్సిడర్ చేస్తారా లేదా అనేటువంటి అంశం పైన కూడా చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకి సంబంధించి జీరో మార్క్స్ చూపెడుతుంది సార్ మేము చెక్ చేసుకుంటే అంటున్నారు. పూర్తి వివరాలు అనేటువంటి ఈ వీడియోలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ అనేటువంటిది వచ్చేస్తుంది. ఇక డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్లో భాగంగా అందరికీ కూడా ఈ మెసేజ్ అనేటువంటిది వస్తున్నది. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే మేము టెట్ డీటెయిల్స్ డిఎస్సి అప్లికేషన్లో ఎంటర్ చేసేటప్పుడు ఏవైనా తప్పులు చేసినామేమో అందుకే మాకు ఈ మెసేజ్ అనేటువంటిది వస్తుందని చాలామంది భ్రమపడుతున్నారండి. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్ చేసినటువంటి ప్రతి అభ్యర్థికి కనుక చూసుకుంటే విద్యాశాఖ అధికారులు అయితే ఈ మెసేజ్ని అయితే పంపుతున్నారు. కారణం ఏంటంటే టెట్కు సంబంధించిన మార్కులను ఎడిట్ చేసుకోవడానికి లేదా ఆల్రెడీ మీరు ఎంటర్ చేసినటువంటి దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఒక అవకాశం అనేటువంటిది మళ్ళీ ఇవ్వడం జరిగింది. అంటే ఎడిట్ చేసుకోవడానికి కొత్తగా మనకు రీసెంట్గా అప్డేట్ చేయనటువంటి వాళ్ళు సీటెట్కి సంబంధించిన మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవి అప్డేట్ చేయనటువంటి వాళ్ళు మళ్ళీ అప్డేట్ చేసుకోవడానికి అక్కడ అవకాశం ఇచ్చిండ్రు. మరి ఆల్రెడీ కరెక్ట్గా ఎంటర్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఈ మెసేజ్ ఎందుకు పంపిస్తున్నారు సార్ అంటే ఆల్రెడీ ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇచ్చిండ్రు కాబట్టి మళ్ళీ ఒకసారి మనం రీచెక్ చేసుకుంటే కనుక ఏవైనా తప్పులు దొర్లితే కనుక మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు. మళ్ళీ మళ్ళీ అవకాశం ఇవ్వరు కాబట్టి ఆల్రెడీ మీరు కరెక్ట్గా ఎంటర్ చేసినటువంటి వాళ్ళు కూడా ఒకసారి మళ్ళీ మీ యొక్క అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని మీ టెట్ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటువంటి అంశాన్ని ఒకసారి చెక్ చేసుకోండి అనేటువంటి నేపథ్యంలో ఈ మెసేజ్ అనేటువంటిది అందరికీ పంపిస్తున్నారు. కానీ మీరు తప్పు చేసినట్టు కాదు, ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి. మెసేజ్ యొక్క సారాంశాన్ని అయితే మనం చూడొచ్చు. టీజేడిఎస్సి వెబ్సైట్లో ఇక్కడ టెట్కు సంబంధించిన మార్కులను ఎడిట్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి లింక్ అనేటువంటిది యాక్టివేట్ కావడం జరిగింది. ఒకవేళ ఇది మళ్ళీ అప్డేట్ చేసుకోవడంలో అభ్యర్థి కనుక ఫెయిల్ అయింది అనుకోండి, అప్డేట్ చేసుకోలేకపోతే మాత్రం మళ్ళీ అవకాశం అనేటువంటిది ఉండదు. ఈ అవకాశాన్ని సెప్టెంబర్ పద్నాలుగు వరకు మీరు యూటిలైజ్ చేసుకోండి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అందరికీ పంపిస్తుండడానికి కారణం ఏంటంటే టెట్ మార్కులు అనేటువంటివి ఇక్కడ డిఎస్సిలో జాబ్ సాధించడానికి చాలా కీలకం కాబట్టి టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించి రెండు మార్కులు కలిపేసి మనకు జిఆర్ఎల్ అనేటువంటిది రిలీజ్ చేస్తారు కాబట్టి ఆ నేపథ్యంలో అతి త్వరలో మనకు జిఆర్ఎల్ అనేటువంటిది రిలీజ్ కానున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఒకసారి ఆల్రెడీ కరెక్ట్గా ఎంటర్ చేసిన వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసుకోవడానికి, అదేవిధంగా కొత్తగా ఎడిట్ చేసుకోవాలి, మన రీసెంట్గా అప్డేట్ చేయని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ అప్డేట్ చేసుకోవడానికి, మన హాల్ టికెట్ నెంబర్లో తప్పులు కానీ మార్కులు తప్పులు కానీ అట్లా పడ్డాయి మెయిల్ చేసినప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ కరెక్షన్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ అనేటువంటిది యాక్టివేట్ అయింది. పద్నాలుగు సెప్టెంబర్ వరకు మనకు అవకాశం ఉంది, అంటే రేపటి వరకు మనకు అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఆల్రెడీ కరెక్ట్గా ఎంటర్ చేసిన వాళ్ళు కూడా, నేను ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాం కదా, చేసిన తర్వాత మనకి ఇక్కడ మెయిన్గా హోమ్ సైట్లో చూసుకుంటే print your filled application form ఉన్నది కదా, ఆల్రెడీ కరెక్ట్గా ఎంటర్ చేసిన వాళ్ళు మీ యొక్క ఆధార్ నంబరు, మీకు సంబంధించినటువంటి పోస్ట్ కేటగిరీ, ఇంకా medium of the post, date of birth, లేదంటే మీ యొక్క రిఫరెన్స్ ఐడి ఎంటర్ చేసేస్తే డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ టెట్ డీటెయిల్స్ అనేటువంటివి కరెక్ట్గా ఉంటే సరిపోతుందండి, మీరు మళ్ళీ దీన్ని ముట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇందులో ఏవైనా మార్పులు చేయడం కానీ లేదంటే ఏదైనా తప్పు ఉంటే కరెక్షన్ పడితే కనుక చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడికి వచ్చేసి ఎడిట్ టెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసుకొని కొత్తగా అప్డేట్ చేసుకునేటువంటి వాళ్ళు, ఏవైనా మార్పులు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మార్పులు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక దీనికి సంబంధించినటువంటి మరొక డౌట్ కనుక చూసుకుంటే సీటెట్ మార్క్స్ అనేటువంటి వ్యాలిడ్ కావాలి సార్, మాకు జీరో మార్క్స్ అనేటువంటివి చూపిస్తుంది అని చాలామంది అడుగుతున్నారు కన్ఫర్మ్ చేసుకునేటువంటి నేపథ్యంలో. అంటే డైరెక్ట్గా ఇక్కడ నుంచి మీకు సంబంధించి టెట్ డీటెయిల్స్ ఎంటర్ అని ఉంది కదా, ఇక్కడ కూడా మీకు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే, గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీరు ఎంటర్ చేసిన డాటా అంతా కూడా వస్తుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ కూడా చేసుకోవచ్చు అక్కడ నుంచి. అది మ్యాండేటరీ అనేటువంటిది ఏం కాదు, గతంలో క్లియర్గా చేసినటువంటి వాళ్ళు చేసుకోవాలని రూల్ అయితే ఏమీ లేదు. చెక్ చేసుకుంటా అంటే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనము ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు జీరో మార్క్స్ అనేటువంటివి చూపిస్తున్నాయి. ఇక్కడ సీటెట్కి సంబంధించినటువంటి సెక్యూర్ టెట్ స్కోర్ అనేటువంటిది. అయితే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఇంతకుముందు ఒక అభ్యర్థి నాకు పంపించడం జరిగింది, నేను క్లియర్గా చెక్ చేశాను. మీరు సీటెట్ ఎంటర్ చేసినటువంటి సందర్భంలో మీకు డీ డీటెయిల్స్ అనేటువంటివి ఇక్కడ మీరు ఎంటర్ చేసినటువంటి స్కోర్ అనేటువంటిది జీరో చూపెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, marks have been captured from TET data for further confirmation against the TET hall ticket number provided by T G D S C. అంటే ఇక్కడ టెట్కి సంబంధించి మన స్టేట్ టెట్ సంబంధించినటువంటి డాటా ఏదైతే ఉంటుందో ఆ స్టేట్ టెట్ అయితే కనుక ఇక్కడ మనకు డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది సీటెట్ కాబట్టి మీకు జీరో వస్తుంది. సీటెట్కి సంబంధించిన వెబ్సైట్ని మన వాళ్ళు యాక్సెస్ చేయడానికి అంత ఈజీ కాదు కాబట్టి ప్రాసెస్ అది జీరో వస్తుంది. మీరు ఎంటర్ చేసిన మార్కులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటువంటిది చూసుకోండి. కరెక్ట్గా ఉంటే కన్ఫర్మ్ కొట్టేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని చూసుకున్నా అందులో క్లియర్గా ఉంటే సరిపోతుంది, మళ్ళీ ఇక్కడ దాకా రావాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు, దానికి ప్రూఫ్ కూడా ఇప్పుడే చూపిస్తాను మేము. ఇక్కడ ఎడిట్ అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేసుకొని ఇప్పుడు కొత్తగా ఎంటర్ చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళకు ఇక్కడ చూసుకోండి T S TET, A P TET, CTET. క్లియర్గా మనకు సీటెట్ అనేటువంటిది మెన్షన్ చేసిన తర్వాత మళ్ళీ కన్సిడర్ చేయరు అనేటువంటిది ఎట్లా ఇస్తారండి, నోటిఫికేషన్లు కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎంటర్ చేసినటువంటి మార్కులు మీ డాటా అంతా కరెక్ట్ ఉన్నదా లేదా చూసుకోండి, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ సీటెట్ డాటా అనేటువంటిది ఇక్కడ మీకు సీటెట్ ఎంటర్ చేసి ఎంటర్ చేయాలనుకుంటే మీకు క్లియర్గా మీ యొక్క హాల్ టికెట్ నంబరు, నేము, దాని తర్వాత పేపర్ వన్ ఆ టూనా, మీకు సంబంధించిన year of pass, secured marks, TET optional మ్యాథ్సా, secondary teacher, ఆ రకంగా ఉంటుంది. సీటెట్ క్లియర్గా ఇచ్చారు, కన్ఫర్మ్ కొట్టేస్తే అయిపోతుంది, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. అయితే మన స్టేట్ టెట్కు సంబంధించి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకునేటువంటి సందర్భంలో ఎడిట్ అని కొట్టేసి స్టేట్ టెట్ అని కొట్టేసిందంటే మీ యొక్క హాల్ టికెట్ నంబర్ అనేటువంటిది అడుగుతుంది. హాల్ టికెట్ నంబర్ ఇక్కడ కొట్టేసి మీకు సంబంధించిన పేపర్ వన్ కొట్టేసి గెట్ డీటెయిల్స్ అంటే డైరెక్ట్గా డాటా వచ్చేస్తుంది. సీటెట్ ఎందుకు రాదంటే సీటెట్ వెబ్సైట్ని వాళ్ళు యాక్సెస్ అనేటువంటి చేయలేదు. మన టెట్ అనేటువంటి వాళ్ళ ఆధీనంలో ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా యాక్సెస్ అనేటువంటిది ఉంటుంది. డైరెక్ట్గా మీరు హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే మన డీటెయిల్స్ అనేటువంటివి వచ్చేస్తాయి. కొత్తగా ఎడిట్ చేసుకునేటువంటి వాళ్ళు మనం డిఎస్సి అప్లికేషన్లో ఎంటర్ చేసినట్టు మన పేరు, ఊరు అదంతా కూడా ఎంటర్ చేయాల్సిన సపరేట్గా మనం మాన్యువల్గా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసిందంటే డీటెయిల్స్ అనేటువంటివి అవే వస్తున్నాయి, అక్కడ ఇబ్బంది అనేటువంటిది ఏమీ లేదు. ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చాలామంది అడుగుతున్నారు, మేము ఎగ్జామినేషన్ రాసినటువంటి తేదీ వేయాలా, పాస్ అయిన తేదీ వేయాలని కొత్తగా అప్డేట్ చేసుకునేటువంటి వాళ్ళు. మీరు దాని గురించి మీకు సంబంధమే లేదండి. మీరు హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే అన్నీ వచ్చేస్తాయి. అది మనం కన్ఫర్మ్ చేసుకుంటే కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసేసుకొని కన్ఫర్మ్ చేసుకోవడమే, మనం ఎంటర్ చేసేది ఏమీ లేదు, ఒక హాల్ టికెట్ నెంబర్ తప్ప. ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి కొత్తగా ఎడిట్ చేసుకునే వాళ్ళు. ఇదే అంశాన్ని మనకి ఇక్కడ న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. పన్నెండు పదమూడో తేదీలో ఎడిట్ ఆప్షన్ అవకాశాన్ని కల్పించారు. కానీ గురువారం వెబ్సైట్లో సాంకేతిక ఇబ్బందులు అనేటువంటి తలెత్తడంతో ఈ నెల పద్నాలుగు వరకు అయితే పొడిగించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అయినా అయినప్పటికీ కూడా మీరు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అందరికీ రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ మీకు దానిపైన వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే. ఇక్కడ జిఆర్ఎల్ అనేటువంటి అతి త్వరలో మనకు రాబోతున్నది కాబట్టి దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనకు ముందు తీసుకొని రావడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఒకసారి కన్ఫర్మ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇక నెక్స్ట్ గ్రూప్ ఫోర్కు సంబంధించి చాలామంది అభ్యర్థులు అయితే రోజు మెసేజ్ చేస్తున్నారండి. ఖచ్చితంగా మీకు రేపు కవర్ చేస్తాను అన్నాను, ఈ రోజు కవర్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే అయితే చాలామంది గ్రూప్ ఫోర్లో వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ వేరే జాబ్స్లో కూడా సెలెక్ట్ అయ్యారు. ఇక్కడ A double E, A O, J L, librarian, Genco A E, S I, civil fire excise, అదేవిధంగా నెక్స్ట్ డిఎస్సికి సంబంధించిన జాబుల్లో కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే దాదాపుగా వాళ్ళ స్కోర్ చూసేసుకుంటే ఐడియా ఉంటుందండి, ఖచ్చితంగా వస్తుంది అని. అయితే చాలామంది గ్రూప్ ఫోర్ అభ్యర్థులు అంటే వీటితో పోలిస్తే తక్కువ క్యాడర్ జాబ్ కాబట్టి మాకు అంటే ఒకవేళ మూడు వేల పోస్టుల వరకు వీళ్ళంతా జాబ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ గ్రూప్ ఫోర్లో కూడా సెలెక్ట్ అయినారు కాబట్టి వాళ్ళ అన్విల్లింగ్ ఆప్షన్ అంటే రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే ఖచ్చితంగా మాకు కూడా న్యాయం జరుగుతుంది, మాకు కూడా ఇక్కడ పోస్టులు బ్యాక్లాగ్ పడకుండా ఉంటుంది అనేటువంటి అంశం పైన చాలా రోజుల నుంచి మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఇది వాస్తవమైనటువంటి అంశం. ఖచ్చితంగా టీజీపీఎస్సీ అనేటువంటిది రీలింక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తుందండి. ఖచ్చితంగా ప్రతిసారి ఇస్తున్నది కాబట్టి మీరు కూడా గ్రీవియన్స్ అని ఉంటుంది. సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క గ్రీవియన్స్లు ఏవైనా ఉంటే, మీకు సంబంధించిన విన్నపాలు ఏవైనా ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. కాబట్టి అవన్నీ కూడా మీరు పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఈ రకంగా మీరు ఈ గ్రూప్ ఫోర్ కంటే పెద్ద క్యాడర్ జాబులు కొట్టినటువంటి వాళ్ళు one is to one list వచ్చేటువంటి సందర్భంలో అక్కడ రీలింక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరూ అన్వీలింగ్ ఆప్షన్ అనేటువంటిది చూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే ఈ జాబ్ నాకొద్దు, వేరే జాబ్స్ నాకు వచ్చినాయి అని మీరు ఆ రకంగా రీలింక్విష్మెంట్ ఇస్తే కనుక మిగిలినటువంటి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా గురుకుల వాళ్ళు కూడా పోరాడుతున్నారు, వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ అంశాల గురించి అయితే ఖచ్చితంగా ఆలోచించాలి. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ మనకు ఆశ్రమ పాఠశాలలో టీచింగ్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం, కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకం, ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు గౌరవ వేతనము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇది రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన అంశం. కడ్తాల్ మండల పరిధిలోని మైసిగండి గ్రామంలో గల గిరిజన ఆశ్రమ పాఠశాలలో వివిధ సబ్జెక్టును బోధించుటకు అర్హుల నుంచి ఇక్కడ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు పాఠశాల హెచ్ఎం బాలరాజు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పాఠశాలలో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను కాంట్రాక్టు పద్ధతిలో బోధనా సిబ్బందిని నియమించుకునేందుకైతే అభ్యర్థుల నుంచి దరఖాస్తులను స్వీకరించనున్నట్లయితే ఆయన పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలానికి చెందినటువంటి అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఉంటుంది అన్నారు. బోధనా అనుభవం ఉన్నటువంటి అభ్యర్థులకు వెయిటేజీ మార్కులు ఉంటాయని తెలిపారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు జిల్లా కలెక్టర్ కార్యాలయం సముదాయంలోని జిల్లా గిరిజనాభివృద్ధి కార్యాలయంలో పది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇక్కడ మనకు పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక్కడ ఈ నెల పద్దెనిమిది వరకు మనకు అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఈ అంశాన్ని అయితే యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఆ మండలానికి సంబంధించి. దోస్తు స్పెషల్ ఫేజ్ సీట్ల కేటాయింపు పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు మందికి అయితే మొత్తం కొత్తగా మనకు రీసెంట్గా మళ్ళీ ఒక కొత్త ఫేజ్ అనేటువంటిది పెట్టింది కాబట్టి అలాట్ అయినాయి అంటే సీట్లు అనేటువంటివి. LAWCET final phase admission schedule అనేటువంటిది ఉన్నది. ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్తో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని లాసెట్ కన్వీనర్ రమేష్ బాబు అయితే తెలిపారు. దీనికి సంబంధించి ఒకటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకైతే ఒక అడుగు ముందుకు పడింది అని చెప్పొచ్చు. చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కో చైర్మన్గా దామోదర్ రాజ నరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం సీతక్క, ఎంపీ మల్లు రవి. అంటే దీనికి సంబంధించి అమలు చేయడానికి ఒక కమిటీ అనేటువంటిది వేయడం జరిగింది కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటిది జరుగుతున్నది. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వుల ఆధారంగా నేపథ్యాల అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని ఆ సూచనల మేరకు అయితే నెక్స్ట్ నోటిఫికేషన్లో మనకు దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే దానికి అమలు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఇప్పటికే నోటిఫికేషన్లు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు వర్గీకరణ మేరకే భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించిన నేపథ్యంలో వర్గీకరణకు ముడిపడి ఉన్నటువంటి అంశాలను కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మొట్టమొదటి ప్రైవేట్ స్పేస్ వాక్ రికార్డులకు ఎక్కినటువంటి billionaire Jared Isaacman SpaceX సంస్థ యొక్క మరొక ఘనత అనేటువంటి అంశము. ఇక్కడ మొట్టమొదటి ప్రైవేట్ స్పేస్ వాక్ కాబట్టి రికార్డుకి ఎక్కింది కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉన్నది. ఇక వెలుగు సక్సెస్లో భాగంగా ఎయిర్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్కు సంబంధించినటువంటి ఆర్టికల్, రామన్ మెగసే అవార్డ్స్, దేశంలోనే తొలి విదేశీ విద్యాలయము విశ్వవిద్యాలయము, అదేవిధంగా మిగులు నిధులపైన కమిటీ అనేటువంటి అంశం పైన ఆర్టికల్ అయితే వచ్చింది. ఇక భవితాలో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా టెట్కు సంబంధించి the autobiography of Kamala Das is అంటూ మనకు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ కృత్రిమ రేడియో ధార్మికత అంటే ఏమిటి అంటూ జనరల్ స్టడీస్లో భాగంగా జిఎస్కు సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫ్యామిలీ రిలేషన్స్ అంటూ మనకు బ్యాంక్ ఎగ్జామ్స్లో భాగంగా ఇంగ్లీష్కు సంబంధించిన ఆర్టికల్ అయితే వచ్చింది. ఈ రకంగా నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో మనం చూసుకుంటే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈనాడు ప్రతిభలో కూడా ఈనాడు ప్రతిభలో వచ్చినటువంటి మొదటి పేజీలో చూసుకుంటే ఆహార భద్రతకు పారిశ్రామిక పురోగతికి అంటూ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన అంశము, గగన్యాన్తో అంతరిక్షంలోకి ఈగలు అంటూ చాలా ముఖ్య సారీ అండి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు వ్యర్థాల నిల్వకు పెద్ద పేగు అంటూ ఇక్కడ బయాలజీకి సంబంధించిన అంశాలు, నెక్స్ట్ ఇంగ్లీష్ ఎస్ఎస్సి ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూడొచ్చు. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.